CITU కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కారల్ మార్క్స్ 207వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్ష, కార్యదర్శులు గీట్ల ముకుందరెడ్డి, ఎడ్ల రమేష్ హాజరై కారల్ మార్క్స్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడారు. సోషలిస్టు సిద్ధాంతకర్త, కమ్యూనిస్టు ప్రణాళిక రూపకర్త, పెట్టుబడి గ్రంథం ద్వారా అదనపు విలువ సిద్ధాంతాన్ని, కార్మిక వర్గ శ్రమ దోపిడీని శాస్త్రీయంగా కార్మిక వర్గం ముందుంచి సమాజ మార్పుకు కార్మిక వర్గమే నాయకత్వం వహించాలని బోధించిన వారు కారల్ మార్క్స్ అని అన్నారు. భారతదేశంలో సోషలిజం స్థాపన లక్ష్యంగా సిఐటియు పనిచేస్తుందన్నారు. పెట్టుబడిదారుల సమాజం ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం సోషలిజం మాత్రమేనని, దాన్ని సాధించవలసిన కర్తవ్యం కార్మిక వర్గంపైనే ఉందన్నారు. నేడు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల, ఉద్యోగుల, ప్రజల సమస్యలు గాలికి వదిలేసి దేశ దేశాలు తిరుగుతూ మా దేశం రండి పెట్టుబడులు పెట్టండి అని ఊరేగుతున్నారే తప్ప, స్థానికంగా పరిశ్రమల అభివృద్ధికి, ఉపాధి కల్పన ద్వారా ప్రజలలో కొనుగోలు శక్తి పెరుగుదలకు చర్యలు చేపట్టడం లేదని మండిపడ్డారు.